ఈ వివాహము ఆలస్యం కావటము, సంతానము కలగకపోవటము, అట్లాగనే అనుకూలమైనటువంటి దాంపత్యము లేకపోవటము, ఇటువంటివన్నీ కూడా కాల సర్పయోగము వలన కలుగుతూ ఉంటాయి. కనుక ఆ కాల సర్ప దోషం అనేటువంటిది పోగొట్టడం కోసం రాహుకేతువుల పూజ చేసుకోవాలి. అందువల్ల రాహుకేతువుల యొక్క ప్రతిష్ఠ జరిగింది. ఇంకో విశేషం చెప్తున్నాను. ఇక్కడ మనం ఈరోజు దీపోత్సవం చేసుకుంటున్నాం. రామలింగేశ్వర స్వామి వారి దేవాలయంలోకి వచ్చాం, స్వామి దర్శనం చేశాము అంటే ఇక్కడ రాహుకేతువులు గంగా పార్వతీ సమేత పరమేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహమే కాకుండా ఎవరి జాతకంలో అయితే రాహుకేతు దోషం ఏదైతే ఉన్నదో, కాలసర్ప దోషం ఏదైతే ఉన్నదో, దాని వలన ఎవరైతే బాధపడుతూ ఉంటారో, ఇబ్బందులు పడుతూ ఉంటారో వారందరూ కూడా ఒక్కసారి మన రామలింగేశ్వర స్వామి దేవాలయంలోకి వచ్చే స్వామిని దర్శనం చేసి, ఆ రాహుకేతువులను దర్శనం చేసి, ఆ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శనం చేయటం వల్ల ఈ కాలసర్పదోషం అనేటువంటిది పోతుంది. అలాగనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ప్రయోజనము, వారిని ఆరాధిస్తే మనకు ఏమి ఫలితము కలుగుతుంది అంటే కుజదోషము అనేటువంటిది జాతకంలో ఉంటుంది. ఆ కుజదోషము వలన, కుజదోషం అంటే ఏమి లేదు, ఆ కుజుడు పుట్టిన రాశి నుంచి, మనం పుట్టిన రాశి నుంచి, మనం పుట్టాం ఒక రాశిలో, మన పుట్టిన ఆ రాశి నుంచి కూడా లెక్క వేసుకుంటే మొత్తం పన్నెండు రాశులు ఉంటాయి. ఏ రాశిలో కొన్ని రాశులలో కుజగ్రహం ఉంటే దోషం, కొన్ని రాశుల్లో కుజగ్రహం ఉంటే లాభం. అందరికీ ఒకే రకంగా ఉండదు. మనుషులందరూ ఒకంగా ఉన్నామా? కొందరు తెల్లగా ఉంటారు. తెల్లగా ఉన్న వాళ్ళలో కూడా మళ్ళీ రకరకాలుగా ఉంటాయి. కొద్దిగా తెల్లగా, మరీ తెల్లగా అట్లా ఉంటారు. నల్లగా ఉన్న వాళ్ళు కూడా అందరూ ఒకే రకమైన నలుపు రంగులో ఉండరు. ఆ నలుపు రంగులో కూడా తేడాలు ఉంటాయి. అలాగనే ఈ యొక్క కుజదోషం అనేటువంటిది మన రాశి నుంచి ఆ కుజగ్రహం ఏ రాశిలో ఉన్నాడో ఆ రాశిని బట్టి మనకి ఫలితాలు ఆ కుజగ్రహం ఇస్తూ ఉంటాడు అన్నమాట. కాబట్టి ఆ కుజదోషము వలన కూడా జీవితంలో అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. ఆ యొక్క కుజదోషం పోవాలి అంటే మన రామలింగేశ్వర స్వామి గుడికి వస్తే చాలు. ఒక్క గుడికి మన రామలింగేశ్వర స్వామి వారి గుడికి వచ్చినట్లయితే ఈ కాలసర్ప దోషం పోతుంది, జాతకంలోని కుజదోషము తొలగిపోతుంది. చక్కగా మరి ముఖ్యంగా జీవితంలో, ముఖ్యంగా వైవాహిక జీవితంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శివపార్వతుల ఇద్దరి యొక్క శక్తులను కూడా ప్రకృతి యొక్క శక్తి, పరమేశ్వరుని యొక్క శక్తి, ఇద్దరు శక్తుల యొక్క ఆ ప్రభావమును పొందినటువంటి వాడు. కాబట్టి అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల సౌభాగ్యం కలుగుతుంది, అయ్యవారి యొక్క అనుగ్రహం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. కుబేరుడు ఐశ్వర్యమునకు అధిపతి అంటాం. మరి లక్ష్మీ కుబేరు వ్రతమని పూజలని కూడా మనం చేస్తూ ఉంటాం. ఆ కుబేరుడు నవనిధులు అని ఉంటాయి, వాటన్నిటికీ అధిపతి. అయితే ఆ కుబేరుడిని నవనిధులకి అధిపతి చేసినటువంటి వాడు శంకరుడు. కాబట్టి పరమేశ్వరుని యొక్క అనుగ్రహం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. ఐశ్వర్యం ఈశ్వరాత్ ఇచ్చేత్ అని శాస్త్రములు చెప్తున్నాయి. అమ్మవారు సర్వమంగళాదేవి, సర్వ శుభలను శుభములను కూడా సౌభాగ్యములను కూడా అమ్మవారు అనుగ్రహిస్తూ ఉంటుంది. వారి ఇద్దరి యొక్క కుమారుడైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన వలన ఇటు ఐశ్వర్యము ఇటు సౌభాగ్యము కూడా భక్తులందరికీ కలుగుతూ ఉంటుంది.